రోజు పొద్దు పొద్దున్నే ఇంకా పొలంకి తెప్పిస్తాం వెళ్ళాడు మా నాన్న. అందరికి నమస్కారం, నేను మీ FARMAR SHIVA. పత్తి అయితే ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి, అలాగే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎరువు చల్లడానికి రెండు బకెట్లు, ఒక తారపలు, ఒక చీరబట్ట. మా నాన్న పొద్దు పొద్దున్న ఐదు ఐదున్నరకి ఐదున్నరకే పిసంకి వెళ్ళినాడు. అక్కడ చూసి జంతి కట్టుకుంటున్నారు మిరపలో, జిగ్గి మనిషి లేచేసేది. నేను ఇంకా నేను నన్ను పిలిచినాడు, నాన్న కొంచెం పెట్టినాను, ఇక రాదని ఇంక మా నాన్న పెట్టడానికి కలమన్నాడు. ఇవి జంతి పడింది క్లీన్గా ఉంది. ఈ క్లీన్ పెట్టుకుంది చూడండి, ఎంత మనసు ఎంత ఎంత మనసు వేస్తే పురుగా దోమ వచ్చి మెర మెరసేట్టుగా అంత నున్నగా తినేస్తుంది. నసంగా చనిపోయాడు సార్. అందుకోసం నీట్గా పెడుతుంటాము, సాల్ట్ చేసినాము. మరి పత్తి చెట్లు ఎరువు లేదు కదా, ఎరువు వేయాలి కదా, మరి మందు పడేసేది ఏం చేయాలో అర్థం కాక పత్తి చెట్టు నీళ్ళు నీళ్ళు నల్ల ఎరువు అట్లా ఉగ్గాలంట అట్లే చెప్పిన. మరి ఏం మయ్యలా అనుకున్నాను. ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా పదమూడు, అలాగే ఇరవై ఇరవై సున్నా పదమూడు సేమ్ రెండు వేసినాము. చూడండి, ఇంత ఎరువులు వేసుకుంటే మన పత్తి బాగా కాపు రావడం కానీ చెట్టు చెట్టు రా బాగా రావడం కనబడుతుంది, హైట్గా రావడం. చూడండి, ఈ నాలుగు సంచులు వేసినాము. అక్కడ పచ్చగా ఉంటే దూడకి మేత అయితే కట్టేసినాక పచ్చగా ఉంది, తిన్నారు పాపము. దానికి దాహం ఆకలేస్తుందంట. అన్నట్టు నాన్న ఇక్కడ చూసింది. ఇవి సంచులు ఎరువు చూసి ఇంత ఇంత గడ్డలు ఉంటాయి, గడ్డలు చూసి ఇంతలా ఉంటే ఎట్లా అని బాగా కాలు కూడా బాగా కర్రగా తొక్కినాను. క్యారెట్ అంతా కరిగి తొక్కిన తర్వాత ఇలాగైంది. అంతా కలిపినాను అంత నాలుగు సంచులు అది బకెట్లో వేసుకున్నాను. ఒక దూరం ఒక దగ్గర పడుకోవాల. అంతా కలిపిన తర్వాత ఇట్లా ఉంటుంటుంది మనకైతే. ఇంకా మిగతాది అయితే తీయలేదు, క్షమించండి. అలాగే చేతి నిండా వేసేదాన్ని నీళ్ళు నీళ్ళు అదే ఉగ్గినాను. ఉగ్గేళ్ళు వీడియో తీయలేక నన్ను ఒకటి తీసుకుని అట్లా ఉగ్గి చూపించాను. ఇంత ఉగ్గల్లా అట్లా ఎంటినే గుంటుకు పాసుకోవాలి, వెనకనే ఎంటికనే గుంటుకు పాసుకొని మామూలుగా వెనకనే మరీ బోతు తోలుకోవాలి నీళ్ళు కట్టడానికి. నీళ్ళు అయితే అవడం లేదు. ఒక ఎకరాకు వచ్చేసి రెండు నాలుగైదు పట్లు కలిసి ఇంకా పని అయితే అయిపోయింది. పొలం తోడడం మొదలు పెట్టినాను. నెక్స్ట్ వీడియోలో కథ మళ్ళీ నెక్స్ట్.